Chinna Shankaram Peta మండల కేంద్రంలో మాజీ ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ సర్పంచులు శ్రీమాన్ రెడ్డి, Rajireddy తో పాటు పలువురు నాయకులు Sai Vidyalayam బృందాయ ఉపాధ్యాయ బృందం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గ్రామంలో పురవీధుల గుండా శాంతి ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులతో ర్యాలీలో పాల్గొన్న Rajireddy విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. అనంతరం మాజీ సర్పంచ్ Rajireddy మాట్లాడుతూ దేశ అభివృద్ధి కోసం పంచవర్ష ప్రణాళికను సృష్టించి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్లిన మహా గొప్ప వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్రీమాన్ రెడ్డి, Rajireddy, Sai Vidyalayam కరెస్పాండెంట్ మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
భారత మొట్టమొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ గారి నెహ్రూ గారి జయంతి సందర్భంగా, మరి ఆయన జయంతి ఎందుకంటే పిల్లలంటే అమితంగా ప్రేమించేవాడు. నేటి బాలలే రేపటి పౌరులు, ఈ దేశానికి రక్ష అనే విధానంగా ఉన్నాడు కాబట్టి తన జయంతిని చిల్డ్రన్ డేస్గా ప్రకటించడం జరిగింది. మరి భారతదేశం స్వతంత్రం వచ్చిన నాటికి మరి అన్ని విధాలుగా దివాళా తీసి ఉండే. మరి తన నైపుణ్యంతో మరి ఆనాడు భారతదేశము విదేశాలతో సత్సంబంధాలు మెరుగుపడాలంటే ఆ భాష పటుత్వం ఆయనకు ఉండేది. మరి నెహ్రూ గారు మాట్లాడిన భాష ఇప్పటివరకు కూడా చాలా దేశాల్లో ప్రశంసిస్తారు ఆయన ప్రసంగాలను. కాబట్టి ఈ దేశం కోసం పంచవార్షిక ప్రణాళికలు సృష్టించి దేశ రక్షణ విభాగం ఎలా ఉండాలి, మరి దేశం అన్ని విధాలుగా నలభై ఏడు తర్వాత దేశం బ్రిటిష్ వారు ఉన్న దూసుకుపోయారు. మరి ఇక్కడ పాడి పంటలు ఎట్లా కావాలి, మరి ప్రాజెక్ట్ ఏ విధంగా కట్టాలి, ఉద్యోగ కల్పన ఏ విధంగా చేయాలి, మరి అలానే విదేశీ సంబంధాలు ఎలా మెరుగుపరచాలి మెరుగుపరచుకోవాలని మరి విదేశీ విధానాన్ని, అలీన విధానాన్ని, మరి ప్రపంచంలో అంతకుముందు రెండే వ్యవస్థలు ఉంటే ఒకటి సామ్యవాద.
ఈ